మన కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి అన్న గారు కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. అలాగే బుగ్గ రామచంద్ర గారు మన ప్రకాష్ రెడ్డి అన్న గారిని పూలమాలతో సన్మానిస్తున్నాడు. మాజీ ఎంపీటీసీ జయన్ అన్న గారు సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ సమావేశం ఉద్దేశించి ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు రేపు జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో భాగంగా ఇక్కడికి మన ప్రియతమ నాయకులు పెద్దలైనటువంటి కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారి అభ్యర్థన మేరకు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో రేపు ఎలక్షన్స్ లో మనం ఖచ్చితంగా గెలుస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో డోన్ నియోజకవర్గం నుంచి ప్రకాశ్ గెలవబోతున్నాడు. ఈరోజు ఇక్కడ నేను చాలా సార్లు కూడా ఈ గ్రామంలోకి రావడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి నిండుగా ఈ గ్రామం నేను చాలా సార్లు వచ్చినప్పుడు కూడా చూడలేదు కాబట్టి ఇది శుభ సూచకం, ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మేము ప్రకాశన్న గారు కొత్తబురుజు గ్రామంలోకి వచ్చినటువంటి మా అందరికీ మీరు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం చెప్పి ఆశీర్వదించినందుకు పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ప్రకాశన్న గారికి, లింగారెడ్డి గారికి, తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారికి, నాగేశ్వర రెడ్డి అన్న గారికి, గిరి గారికి, శ్రీను గారికి, తర్వాత నాగన్న గారికి, రామకృష్ణ అన్న గారికి, కేశన్న గారికి, శేష్వని అన్న గారికి, ప్రసాద్ రెడ్డి అన్న గారికి, రంగారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా పేరు పేరున అందరికి కూడా ధన్యవాదాలు. ఇదివరకే ఈ గ్రామంలో చాలా వాస్తవం కూడా ఒక సందేశం, గత 2.5 సంవత్సరం నుంచి కూడా ఒకటే అడిగేవారు, అక్కడ రెడ్డి ఇక్కడ రెడ్డి, ఈ గ్రామంలో ఉన్నటువంటి రెడ్లు ఎటువంటి పరిస్థితులు ఆ రెడ్డి దగ్గరైనా మేమే, ఈ రెడ్డి దగ్గరైనా మేమే అని చెప్పి చాలాసార్లు వాపోయారు ఇక్కడ ఉన్నటువంటి బీసీలు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ప్రకాష్ రెడ్డి అన్న గారైతేమి, మేమైతేమి పార్టీ సిద్ధాంతాలు పాటించే కుటుంబాలు మావి. ఏది ఏమైనా ఏదో యువతల రెడ్డి ఉంటే రెడ్డికి సాయం చేస్తామనుకోవడం మీరు అది కరెక్ట్ కాదు. ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీని గెలిపించబోయేది ఎవరైతే ఉన్నారో వారికే తెలుగుదేశం పార్టీ తరఫున అన్నగారైనా మేమైనా అందరం కూడా ఎవరైనా కూడా ఖచ్చితంగా పాటుపడిన వారికే ఎటువంటి పరిస్థితిలో ముఖ్య ఉద్దేశం ఏమంటే మీరందరూ కలిసికట్టుగా ఈ ఆలోచన తుడిచిపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఈ ఆలోచన పెట్టుకోవద్దండి. రెడ్లయితే అట్లే ఉండరు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తకే విలువలు ఇస్తామే తప్పితే రెడ్ల గిడ్లకి విలువలేమని చెప్పి మరొకసారి కూడా చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంపీ అభ్యర్థి అయినటువంటి శబరమ్మ గారికి, మన ప్రియతమ నాయకులు సూర్యప్రకాష్ రెడ్డి గారికి రేపు జరగబోయే ఎలక్షన్స్ లో ఓట్లేసి ఈ గ్రామం నుంచి ఏ జంటు లేకుండా కొట్టే పరిస్థితి మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో వైసీపీ నాయకులకు ఎవరికి బలాల్సిన అవసరం లేదు. ఈ గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి మీ అందరూ ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా.
దయచేసి వక్తలు భూమా నాగన్న గారు.